Welcome to Janam voice. భారీగా గంజాయి పట్టివేత, ఏజెన్సీ ప్రాంతంపై ప్రత్యేక నిఘా. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదు. ఏటూరు నాగారం ఏఎస్పీ మహేష్ బాబా సాహెబ్ గీతే.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని అటవీశాఖ చెక్పోస్ట్ వద్ద శుక్రవారం మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా అక్రమంగా తరలిస్తున్న 4 లక్షల విలువైన 16 కేజీల గంజాయిని పోలీసులు పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి పేరు వీర్రాజు, 29 సంవత్సరాలు. ఈ సందర్భంగా ఏఎస్పీ మహేష్ బాబా సాహెబ్ గీతే మాట్లాడుతూ గంజాయి అక్రమంగా తరలిస్తున్న రవాణాను నిర్వహించేందుకు ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం ఏఎస్పీ మహేష్ బాబా సాహెబ్ గీతే సూచనల మేరకు Eturu Nagaram CI Anumula Srinivas, SI SK Tajuddin Eturu Nagaram circle ప్రాంతంపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న వ్యక్తులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.